రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మందమర్రి పట్టణం మున్సిపాలిటీలోని 24వ వార్డులో కౌంటర్లు ఏర్పాటు చేశామని, ప్రజలు తమ తమ రేషన్ కార్డు, ఆధార్ కార్డు వెంట తీసుకుపోయి 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తులు చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గద్దె రాజు కౌంటర్ల వద్ద అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేక అధికారులను నియమించాలని ఆయన తెలిపారు.
వీళ్ళు జరుగుమాను ఈ గాలి ఉన్నట్టున్నది.
దొబ్బుతారు కదా వాళ్ళు, స్టేజ్ మీద పోవద్దు అన్న.
మేమే పైన పెట్టాలా?
మనం ఉన్నది అన్న కెమెరా శేఖర్.
ఏమని జరుగుమా?
అయితే ఇవన్నీ కూడా ఆపాలంటే ఒక ప్రపోజల్ పెట్టమని చెప్పి నేను ఇంజనీర్లకు ఆల్రెడీ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అప్పీల్ చేసినాను. అయితే వారు అన్నారు, వివేక్ ఇట్లా నడవదు, నువ్వు కూడా రా నాతో, మనం ఇద్దరం కలిసి కాళేశ్వరం పోదామని చెప్పి వారితో నేను మొన్న కాళేశ్వరం కూడా పోవడం జరిగింది. అక్కడ నిజంగానే ఆ ప్రాజెక్ట్ చూసిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎవరు ప్రాజెక్టులకు ఖర్చు పెట్టింది, కానీ ఆ ప్రాజెక్టుల ఖర్చు పెట్టిన తర్వాత ఇంతకుముందు మోటార్లే మునిగిపోయినాయి, ఇప్పుడు పిల్లర్ల క్రాక్స్ వస్తున్నాయి. ఇంత పెద్ద ప్రాజెక్టుల ఎక్కడన్నా పిల్లర్ల క్రాక్స్ వస్తాయా? సరిగా క్వాలిటీ కంట్రోల్ చూస్తలేరు, మెయింటెనెన్స్ సరిగా లేదు. అక్కడ చూస్తే అప్ స్ట్రీము డౌన్ స్ట్రీమ్లా నీళ్ళు వచ్చేటప్పుడు మంచిగా ఫౌండేషన్ చేయాలి. మనం కూడా ఇల్లు కట్టేటప్పుడు మంచిగా ఫౌండేషన్, ఈ పైసలు చేసుకున్న తర్వాత ఆ ప్రాజెక్ట్ గురించి మర్చిపోవడం, సరిగా అక్కడ శ్రద్ధ చూపించకుండా ఈ ప్రాజెక్ట్ని 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఇంతమందికి ఉపయోగపడాలి. కానీ అందరికీ కూడా భూములు మునిగిపోతున్నాయి, వాళ్ళ ఇల్లులు మునిగిపోతున్నాయి. అంటే ఒక ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ బ్యాక్ వాటర్స్ మన నియోజకవర్గంలో రాకుండా చేయడానికి కూడా త్వరలోనే ఒక ప్రపోజల్ తీసుకెళ్ళి శాంక్షన్ చేయించుకొని ఈ వచ్చే వర్షాకాలం ముందు ఈ బ్యాక్ వాటర్స్ వలన మన ప్రాంత ప్రజలు నష్టపోవద్దని చెప్పి త్వరలోనే దాంట్లో ఒక నిర్ణయం కూడా తీసుకోపోవడం జరుగుతుంది. కొత్త ఉద్యోగాలు కల్పించాలని చెప్పి నేను అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది. నేను త్వరలోనే ఢిల్లీకి పోయి ఏదైతే టెండర్స్ ఇంతకుముందు పిలిచినారో, ఇంతకుముందు టెండర్స్ పిలిచినప్పుడు ఎవరు అప్లై చేయలేదు. 4 మైన్లలో ఒకటే మైన్లో అప్లై చేసినట్ట. ఇప్పుడు సింగరేణి సంస్థకు మంచి బలం ఉన్నది, టెక్నికల్ ఎక్స్పర్టీస్ ఉన్నది, మనుషులు ఉన్నారు పనిచేసే వాళ్ళు. వీళ్ళందరూ కూడా మంచిగా అప్లై చేస్తే మనకు 2060 మిలియన్ టన్నుల బొగ్గున్నది కొత్త మైన్లలో. దీన్ని కూడా అమలు చేసే అవసరం ఉన్నది. దీని వలన మనకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ విషయంలో కూడా త్వరలోనే ఒక 4-5 నెలల్లో టెండర్ పిలిపించి వారికి కోరడం జరిగింది. సరే అని వారు కూడా నాకు విశ్వాసం కల్పించినారు. అట్లానే సింగరేణి పవర్ ప్లాంట్లో కూడా 850 మెగావాట్ల కొత్త ఎక్స్పాన్షన్ ఏదైతే కావాలో దాని ద్వారా కూడా మన నియోజకవర్గ ప్రజలకు ఉద్యోగాలు కల్పించే అవసరం ఉంటుంది. అది కూడా తొందరలోనే నిర్ణయం తీసుకొని సంవత్సరం 2 సంవత్సరాలలో ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాలని చెప్పి మేము సింగరేణి సంస్థకు కోరడం జరిగింది.
మీరు మంచిగా మీరు ఉపయోగించుకొని దానికి మీరు దరఖాస్తులు పెట్టుకొని మీకు అన్ని అవకాశాలు మీకు మనకు మన బస్సు కూడా ఉచితంగా మన సోనియమ్మ ఆలోచించి మనకు ఈ మన మహిళలకు ఉచితంగా మన బస్సు కూడా ఫ్రీగా పెట్టిరు. అదేవిధంగా ఇంకా మహాలక్ష్మి విధంగా ఇంతకుముందు మహాలక్ష్మి అనేది గృహ ఇళ్ళ కోసం కూడా మన ఇందిరమ్మ ఇండ్లు ఇంతకుముందు గతంలో ఉండేది. ఇప్పుడు కూడా మనకు నిజంగా అదృష్టం అంటే మనకి ఇందిరమ్మ ఇండ్లకు కూడా మనము ఈ దరఖాస్తులు పెట్టుకొని మనం అన్ని విధాలా మనం ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మన వివేకాన్న వచ్చింది కాబట్టి అన్ని విధాలా మనకు అన్ని సహకారాలు మనకు అందించి మన కోసము అన్ని విధాలా చేస్తారు. ఏది కూడా మేము చేయరని మీరు అనుకోకుండా మన అన్నకు కూడా మీ ఆశీస్సులు ఉండి అన్ని విధాలు మన అన్నకు ఆశీస్సులు ఉండి ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.